రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో విశేషం ఏంటంటే, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ తమిళనాడుకి భారీ వర్ష సూచన, తుఫాన్ హెచ్చరిక. ఈ నెల ఇరవయో తారీఖు వరకు వాతావరణ సూచన ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్నటి రోజు ఈ శ్రీలంకకి తూర్పు దిక్కుగా బంగాళాఖాతంలో ఏర్పడిన పీడ అల్పపీడనం మరింత బలపడి శ్రీలంక మీదుగా తిరువన్వేలి, పాండిచేరి మధ్యలో రేపు సాయంత్రానికి తీరాన్ని దాటే అవకాశం ఉంది. దీని ప్రభావం వల్ల ఇటు ప్రకాశం జిల్లా వరకు దక్షిణ కోస్తా ఆంధ్రాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. నెల్లూరు జిల్లా మరియు తిరుపతి జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ తుఫాను వల్ల రాయలసీమ ప్రాంతంలో కూడా చాలా వరకు పలు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ ప్రకారం ఈ తుఫాన్ అనేది పెద్ద ప్రమాదం కాకపోయినా వర్షాలు మాత్రం విపరీతంగా కురిసే అవకాశం ఉందండి. నెల్లూరు, నాయుడుపేట, సూళ్ళూరుపేట, తడ, తిరుపతి ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కావున రైతు సోదరులు తమ పంట పొలాలను మరియు పండిన ఉత్పత్తులను జాగ్రత్తగా ఉంచుకోవాలి. తర్వాత ఈ నెల పదమూడవ తారీఖు అండమాన్ నికోబార్ ఐలాండ్స్ నుండి ఒక అల్పపీడనం బయలుదేరబోతుందండి. అది అక్కడ పుట్టి అది పడమటగా శ్రీలంక వైపు పయనించి ఇది పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖులకు ఈ మూడు రోజుల్లో పయనించి ఇది పాండిచేరి దగ్గర తీరాన్ని దాటే అవకాశం ఉంది. ఇది కొంచెం ప్రమాదకరమైన తుఫానుగా పరిణమించే అవకాశం ఉందండి. ఇది భారీ వర్షాలు కురిసేందుకు దోహదం పడుతుంది. ఈ తుఫాను ప్రభావం వల్ల మళ్ళీ దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్కి విపరీతమైన వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇరవయో తారీఖు వరకు కూడా ఈ వర్షాలు అనేవి కొనసాగుతాయండి.
ఈ నెల మొత్తం మీద మూడో మూడు మూడింటికి రెండు వంతులు వర్షాలతోనే గడుస్తుందండి. రైతు సోదరులు తోట మిర్చి తోటలు వేసుకునే వేసుకున్న రైతు సోదరులు చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండు తుఫాన్లు ఎమ్మడెమ్మడే వస్తున్నాయండి. తగిన జాగ్రత్తలు తీసుకోండి. పొలాల్లో నీళ్లు నిలవకుండా చూసుకోండి. వరి రైతులు కూడా పొలాల్లో నీరు ఎక్కువసేపు నిలవకుండా కాపాడుకోండి. ఇవండి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు. రేపు ఉదయం మరో మంచి వీడియోతో ఈ తుఫాన్ అప్డేట్స్తో మీ ముందుకుంటాను. జై జవాన్, జై కిసాన్, జై హింద్.